నమస్తే అండి. ఈ ప్లాంటును పిసింగి మొక్క అని పిలుస్తారు. ఆంగ్లంలో volkameria inermis అని మరియు గ్లోరీ బోవర్ అని పిలుస్తారు. ఇవి లామియాసి కుటుంబానికి చెందినవి. ఇవి అడవి ప్రాంతాల్లో సహజ సిద్ధంగా ఉంటాయి. మృదువైన కాండం కలిగి ఆకులు ప్రత్యామ్నాయంగా అమర్చబడి ఉంటాయి. తెలుపు రంగులో పుష్పాలు కలిగి మంచి సువాసనగా ఉంటాయి. కాయలు గుండ్రముగా లేదా గుడ్డు ఆకారంలో ఉంటాయి. ఈ ఆకులను చర్మ వ్యాధులకు మరియు ముఖంపై దద్దుర్లకు ఉపయోగించబడుతుంది. తెలుపు రంగులో పుష్పాలు కలిగి మంచి సువాసనగా ఉంటాయి. కాయలు గుండ్రముగా లేదా గుడ్డు ఆకారంలో ఉంటాయి. ఈ ఆకులను చర్మ వ్యాధులకు మరియు ముఖంపై దద్దుర్లకు ఉపయోగించబడుతుంది. అలాగే రూట్ యొక్క కషాయాలను మరియు కాయల గింజలను కడుపు నొప్పి సమస్యలకు మరియు కొన్ని జంతువులు కరిచిన విషానికి విరుగుడుగా చికిత్స చేయడానికి ముందు ఉపయోగించేవారు. ఆంగ్లంలో సాధారణంగా క్లెరోడెండ్రమ్ ఆక్యులేటమ్ అని కూడా పిలుస్తారు. అలాగే ఈ ఆకులను మరియు వేర్లను చుండ్రు సమస్యలకు కూడా ఉపయోగించబడతాయని వైద్య నిపుణులు చెప్పబడి ఉంది. పల్లెటూర్లలో నివాసులకు ఈ పిసింగి ఆకంటే ఎవరైనా చెబుతారు. ఎందుకంటే ఈ ఆకులను సాధారణంగా పశువులకు కడుపు నొప్పి వంటి సమస్యలకు ఉపయోగించబడతాయి.